D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు స్థానిక ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయంలో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సాధారణ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున వచ్చే నెల ఐదో తారీఖు నుండి మహనీయుల జయంతి ఉత్సవాలకు పద్నాలుగవ తేదీ వరకు మహనీయుల జయంతి ఉత్సవాలు జయప్రదంకై సహకరించాలని కోరుతూ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి లోకేశ్వరరావుకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ అధ్యక్షులు గర్నెపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ వచ్చే నెల ఐదవ తేదీ నుండి పద్నాలుగవ తారీఖు వరకు మహనీయుల జయంతి సభల ఉత్సవాలకు జయప్రదానికై ఎన్నికల నియమావళి ఉన్నందున darshi నియోజకవర్గంలో ప్రతి ఏటా మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏటా కూడా అట్లాగే నిర్వహించడానికి సహకరించాలని ఎన్నికల అధికారి అయిన లోకేశ్వరరావు దృష్టికి రావడం జరిగింది. వారు స్పందించి మహనీయుల సభల ఉత్సవాలకు ఎలాంటి ఆటంకాలు లేవని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే, రాచపూడి సునీల్, ఎరుకల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు డాక్టర్ లోకసాని రత్నం, శేషయ్య, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎన్నిక నియమావళి ఉన్నందున darshi నియోజకవర్గంలో వచ్చే నెల ఐదో తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు darshi నియోజకవర్గంలో జయప్రదం చేయాలని కోరుతూ ఈ యొక్క రిఫర్ చేసిన ఎన్నికల అధికారి అయినటువంటి గౌరవనీయులు లోకేశ్వరరావు గారికి రాష్ట్ర దళిత ప్రజా సంఘాల తరఫున వినతిపత్రం ఇవ్వటం జరిగింది. జాతీయ మహనీయుల యొక్క జయంతుల వర్ధంతులకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు ఆనందంగా విజయవంతంగా చేసుకోవచ్చని చెప్పేసి గౌరవ ఎన్నికల అధికారి లోకేశ్వరరావు గారు పర్మిషన్ ఇవ్వటం జరిగింది. కాబట్టి వచ్చే నెల ఐదవ తారీఖును పద్నాలుగు తారీఖు వరకు మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పేసి darshi నియోజకవర్గ ప్రజలందరం కూడా సందర్భంగా కోరుతా ఉన్నాము. అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద పేద ప్రజలు కూడా ఒక కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d seven news. ఒక్క నిమిషం ఆగండి. d seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d seven news నిరంతరం ప్రతిక్షణం.